ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా నవంబర్ నెల మొదటి తారీఖు రెండు వేల ఇరవై ఐదు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. దేవుని వాక్యం చదువుకుందామండి. ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం. నీ ముందర నడిచివాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకము, విస్మయం పొందకము అని ఇశ్రాయేలీ అందరి ఎదుట అతనితో చెప్పాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ఇక్కడ దేవుని వాక్యం మనం చూసినట్లయితే మరి ఆ ఈ చక్కని వాగ్దానాన్ని ప్రియప్రభు మనకు దయచేస్తున్నాడు. నీ ముందర నడిచేవాడు యెహోవా. అవును దేవుని బిడ్డారా, ఈ నెలంతట్లో కూడా ప్రియప్రభు మనతో నడుస్తాడు. మన కుటుంబాలతో, మన సంఘాలతో, మన యొక్క ప్రయాణాలు అన్ని విషయాల్లో కృప చూపించి మన ముందు నడిచే దేవుడిగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుని బిడ్డారా, ఎంత గొప్ప విశేషం అండి. ఈ యొక్క ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో దేవుడు నీ ముందు నడుచువాడంట, ఆయన నీకు తోడుగా ఉంటాడు. ఈ రెండు వేల ఇరవై ఐదు పది నెలలు కాచి కాపాడిన దేవుడు ఈ పదకొండో నెలలో కూడా ప్రభు నీ ముందర నడుస్తాడు. దేవుని స్తోత్రం. దేవుడు నీ ముందర నడుచువాడు, ఆయన నీకు తోడుగా ఉంటాడు. నిన్ను ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. నిన్ను ఆయన మరి ఫర్షేక్ చేయడు. భయపడకు దేవుని బిడ్డ, దిగులు పడకు. ఆ ప్రభుని పట్ల కార్యం చేస్తాడు. భయపడవద్దు, దేవుడు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడని మరి దేవుడు తన బిడ్డ అనేటువంటి మనకు భరోసా ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవుని బిడ్డారా, దేవుని వాక్యంలో చూసినట్లయితే నువ్వు భయపడవద్దు, నేను నీకు తోడుగా ఉంటానని ప్రభు చెప్తున్నాడు. దేవుని బిడ్డ, ఏ విషయంలో మరి ఈ నెలలో ఎలాగా, ఈ పరిస్థితులు ఎలాగా, ఈ సమస్యలు ఎలాగా, ఈ కష్టాలు ఎలాగా, ఈ ఆర్థిక ఇబ్బందులు ఎలాగా, బిడ్డల వివాహాలు ఎలాగా అని ఒకవేళ దేవుని బిడ్డ నువ్వు ఆందోళన పడుతున్నావేమో, మదన పడుతున్నావేమో, ప్రార్థన చేయి. వాగ్దానం పట్టుకొని దేవుని సన్నిధిలో వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయండి. దేవుని బిడ్డ మోకరించి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. ఈ నెలలో దేవుడు మీ కుటుంబాలు అద్భుతాలు చేయబోతున్నాడు. మోషే ఇశ్రాయేలు ముందు నిలబడి యెహోవా దేవుడు స్వయంగా వారిని నడిపిస్తాడని, ఎప్పుడు వారితో ఉంటాడని, వారిని విడిచిపెట్టాడని చెప్పాడు. ఇక్కడ బలం ఇస్తున్నాడు. ఈ వచనం భయాల్ని, ఆందోళనని ప్రక్కన పెట్టి దేవునిపై విశ్వాసం ఉంచమని ప్రోత్సహిస్తుంది. దేవుని స్తోత్రం. అంతేకాదు, ఈ మాటలు ఇశ్రాయేలు వారికి వారి నాయకుడు మోషే చనిపోయిన తర్వాత వారు క్రొత్త నాయకుడితో యెహోవా నాయకత్వంలో వాగ్దాన దేశంలో ప్రవేశించే ముందు చెప్పబడ్డాయి. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, ఈ నెల మరి నవంబర్ నెల మొదటి తారీఖు ప్రారంభించే ముందు దేవుడు నీకు ఈ వాగ్దానం ఇస్తున్నాడు. దేవుని స్తోత్రం కనుక కలుగునుగాక. ఎంతమంది మధ్యలో ఉండి కూడా నీకు ఎప్పుడైనా ఒంటరిగా ఉన్నట్లు అనిపించిందా? ప్రభువైన యేసుక్రీస్తు వారు తనకు తాను ఎంతో ఒంటరిగా భావించాడు. సిలువ నీడలో ఉన్నప్పుడు ఆయన మీలో ప్రతివాడు ఎవని ఇంటికి వారు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టి గడి వచ్చినది వచ్చేనది, అయితే తండ్రి నాతో ఉన్నాడు గనక నేను ఒంటరిగా లేనని ప్రియప్రభు యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై రెండో వచనంలో చెప్తున్నాడు. ఒంటరిగా అయినా ఒంటరిగా కాదు. ప్రభు అయిన యేసు యొక్క నిజమైన శిష్యులు కూడా ఇలాగే చెప్తారు. లోకం నన్ను హీనంగా చూడని వదిలివేయని వారు నన్ను రక్షకునే వదిలిపెట్టారు. శత్రువులను అసహించుకొని స్నేహితులను వదిలిపెట్టినవు, కానీ నీవు నన్ను చూచి చిరునవ్వు నవ్వుతావు, నీ ముఖాన్ని నాకు చూపించి అప్పుడంతా ఆనందంగా ఉంటుందని ఓ భక్తుడు రాశాడు. అవును, ప్రభు అయిన యేసు గురించి తెలుసుకోవడానికి ఆయన వ్యక్తిగతంగా సన్నిహితంగా సన్నిహితంగా తెలుసుకోవడానికి చాలా వ్యత్యాసం ఉంది. కొండ మీద ప్రసంగంలో ప్రభు అయిన యేసు మీరు లోకానికి ఉప్పై ఉన్నారని మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదమూడవ వచనంలో చెప్పారు. కానీ మీరు లోకానికి తేనె ఉన్నారని చెప్పలేదు. ఒక చిన్న బిడ్డగా ఉన్నప్పుడు నీ తల్లి కొట్టుకుపోయిన నీ మోకాల్ని ఉప్పుతో రుద్ది శుద్ధి చేయడానికి ఉప్పును ఎప్పుడైనా ఉపయోగించిందా? అలా అయితే ఉప్పు అనేది ఎంత నిజమైన గాయాన్ని కలుగజేస్తుందో నువ్వు గుర్తుంచుకుంటావు. తిరిగి జన్మించిన ఒక క్రైస్తవుడు ఆ అవిశ్వాసుల మధ్య ఉన్నప్పుడు తాను చేసే ప్రతి సంభాషణ మర్యాదగా స్నేహపూరితంగా చేయాలనే శోధనతో ఉంటాడు. ఆయన మన శిలువనెత్తుకొని మన ప్రభువైన యేసుని గురించి సాక్ష్యం చెప్పినప్పుడు మన చుట్టూ ఉన్న వాతావరణం ఉప్పులాగా గుచ్చేలాగా మారవచ్చు. బైబిల్లో దీన్ని పాపపు ఒప్పుకోలని ఉంటుంది. యోహాను సువార్త పదహారో అధ్యాయం ఎనిమిదో వచనం. తరచుగా ఒక తల్లి తన బిడ్డకు జన్మిచ్చే ముందు ఎంతో ప్రసవవేదన, చాలా నొప్పిని అనిపిస్తుంది. అలాంటప్పుడు నేడు మనం ఎందుకు మురుగు లేని ఆత్మీయ ప్రసవానికి అవసరమైన పాపపు ఒప్పుకోలు లేకుండా ఉండాలని ఎలా అనుకుంటున్నామండి? ఆయన సాక్షులుగా మనం ఉండడానికి, ఆయన పట్ల మన విశ్వాసాన్ని విధేయతను బలపరచుకోవడానికి మనం యెహోషువ అతడి ప్రజలు యొర్దాను నది దాటినప్పుడు వ్రాయబడిన చారిత్రాత్మక వివరణలోనికి వెళదాం. తన మరణానికి ముందు యెహోషువ యొక్క నమ్మకమైన సలహాదారుడు నాయకుడైన మోషే గారు ఎలా చెప్పాడు? నీవు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండము, యెహోవా ఈ ప్రజలకు ఇచ్చుటకు వారి పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు నీవు వారితో కూడా పోయి దాన్ని వారికి స్వాధీనపరచమను. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయనకి తోడే ఉండును, ఆయన నిన్ను విడువాడు, నిన్ను ఎడబాయడు, భయపడకము విస్మయమొందకమని ఇశ్రాయేలు అందరి ఎదుట అతనికి చెప్పాను. మోషే ఈ ధర్మశాస్త్రం రాసి యెహోవా నిబంధన మందసం మోయు యాజకులైన లేవీలకు ఇశ్రాయేలు పెద్దలందరికీ దాన్ని అప్పగించినట్లుగా ఆ ద్వితీయోపదేశకాండము ఆ ముప్పై ఒకటో అధ్యాయము ఏ ఏడు నుంచి ఎనిమిది వచనాలు చూస్తున్నాం. ఆ ఇద్దరిని ప్రోత్సహించేలా మనం యెహోషువ తన ప్రజలను యొర్దాను నది ద్వారా నడిపించి వాగ్దాన భూమిని స్వాధీనం చేసుకోవడానికి అవసరమైన మూడు విషయాలు ఇక్కడ రాస్తున్నాడు. వాగ్దానం ఏంటంటే, నువ్వు నడుచు మార్గం అంతట్లో యెహోవా నీకు తోడైండును. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం. దేవుని బిడ్డ, ఈ నెలంతట్లో నువ్వు ఏ ప్రయాణంలో ఉంటున్నావో, డ్యూటీలకి వెళ్తున్నావో, స్కూల్కి, కాలేజీకి, మరి ఫ్లైట్లో, ఎక్కడ ఏ వాహనం మీద ప్రయాణం చేసినా దేవుడు నీతో ముందుగా ఉండి తోడుగా ఉంటాడు. ఆ ముందుకు సాగడం, మీరు నిబంధన మందస్సు ఎత్తుకొని ప్రజల ముందర నడువుడని యాజకులను అది సెలవిగా వారు నిబంధన మందస్సు ఎత్తుకొని ప్రజల ముందు నడిచారు. దేవుని స్తోత్రము కలుగును గాక. జనులు ఎరు యెరికో ఎదుటను దాటగా యెహోవా నిబంధన మందస్సు మోయి యాజకులు యొర్దాను మధ్య ఆరు నెలల స్థిరముగా నడిచిరి. జనులందరూ యొర్దాను దాటుట తుదముట్టి వరకు ఇశ్రాయేల్ అందరూ ఆరిన నేల మీద దాటి చూసినట్టుగా యెహోషువ గ్రంథం మూడో అధ్యాయం పద పదిహేడో వచనం చూస్తాం. కనుక దేవుని బిడ్డారా, మరి నా ముగింపు నేను చెప్పేది ఏంటంటే, నిబ్బరం కలిగి ఉండండి, ధైర్యంగా ఉండండి. ఈ నెల ఆశీర్వాదకరమైన నెలగా, దీవెనకరమైన నెలగా, అద్భుతాలు ఆశ్చర్యకాలు పొందే నెలగా, దేవుని సన్నిధి మీతో తోడుగా వచ్చే నెలగా ఉండబోతుంది. ఆ రీతిగా చేటుకు ఈ వాగ్దానం ఎత్తి ప్రార్థన చేయండి. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. మా తండ్రి, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గతించిన పది నెలల మమ్మల్ని కృపలో భద్రపరిచి ఈ పదకొండు నెలల మొదటి తారీఖున మనం ప్రవేశపెట్టేందుకే నేను స్తుతిస్తున్నాము నాయన. మాకంటే మంచివారు, గొప్పవారు, పరిశుద్ధులు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు ప్రభా. మమ్మల్ని ఇంకా సజీవ లెక్కలు ఉంచామంటే మీ కృప ఏదో ఉందో ప్రభా, సహాయం చేయండి. ఈ నెల దీవెనకరంగా నెలగా, ఆశీర్వాదకరంగా చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు దీవించి ఆశించి మరొక సంవత్సరమైన దయాక్రీడను ధరింపజేయండి. ఎవరైతే సమస్యల్లో, కష్టాల్లో, వేదనలున్నారో ఈ నెలలో అద్భుతాలు జరిగించి వారి సమస్యలన్నీ తీర్చండి. కష్టాల నుంచి, వేదన నుంచి విడుదల చేయండి. ఎవరైతే సీరియస్ కండిషన్లో హాస్పిటల్ ఐసీయూలో ఉంచబడినారో ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదముల ప్రభావం చేస్తున్నాం నాన్న. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ దినమంతటా నీ సన్నిధి బిడ్డలతో ఉంచమని, సహాయం చేయమని, ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం నీ కృపలో భద్రపరచమని, నీ కాపాడే నీ దూత కావలంచమని యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.